చిట్టి చీమ గట్టి మేలు. ఒక చిన్న చీమ కథ. కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ఏనుగు తీరికగా చెరుకు గడ తింటూ ఉంటుంది. అటుగా వచ్చిన చీమ, ఏనుగన్నా బాగున్నావా అని అడిగింది ఆప్యాయంగా. ఆ ఎందుకు బాగుండను, నాకేంటి బలశాలిని అంటుంది ఏనుగు. నువ్వు చీమవు, నా కాలి వేలు తగిలినా చచ్చే అల్ప ప్రాణివి నువ్వు. ఇంతకు చెరుకు కోసమే కదా నీ పలకరింపు. నా శరీరంలాగే నా మనసు కూడా చాలా విశాలమైంది. ఇదో తీసుకో అంటూ తొండంతో ఒక చిన్న చెరుకు ముక్కను విసిరేసింది ఏనుగు. అప్పుడు చీమ అంటుంది, నీది చాలా పెద్ద మనసన్నా, నేను చిట్టి చీమనే అయినా నా మనసు కూడా చాలా పెద్దదే. అవసరమైనప్పుడు నీకు గట్టి మేలు చేస్తాను అంది చీమ. చెరుకు ముక్కను రుచి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఏనుగు ఇలా అంటుంది, నువ్వు నాకు సహాయం చేస్తావా? ప్రగల్భాలకేం తక్కువ లేదు, స్థాయి మరిచి మాట్లాడకు, జాగ్రత్త అని అంటుంది ఏనుగు కోపంతో. ఏనుగు చీమ మీద కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలకు చీమ చాలా బాధపడుతూ, ఎంత భారీ శరీరం ఉంటే మాత్రం అంత చులకనగా మాట్లాడాలా? చిన్నవారితో కూడా ఏదో ఒక సందర్భంలో అవసరం వస్తుందని ఏనుగుకు తెలియనట్లుంది. ఎప్పటికైనా నా గొప్పతనమేంటో ఏనుగుకు తెలియజేస్తాను అని అనుకుంటుంది చీమ మనసులో. ఒకరోజు ఏనుగు కొలనుకు నీటి కోసం వెళ్తుంది. అక్కడ ఒక వేటగాడు జంతువులను వేటాడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న ఏనుగును చూసి ఒక బాణాన్ని దానిపైకి గురిపెడతాడు. అప్పుడు ఉన్నట్లుండి ఒక చీమ అతని కంటిని కుడుతుంది. అప్పుడు ఆ వేటగాడు కంటిని నలుపుకుంటూ బాణాన్ని కింద పడేసి గట్టిగా అరుస్తాడు. ఆ ఊపుకు చీమ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఏనుగు అప్రమత్తమై భయంకరంగా ఘీంకరిస్తుంది. పాడు చీమ సమయానికే కుట్టింది అనుకుంటూ వేటగాడు పరుగో పరుగు. ఏనుగు చుట్టూ చూసింది. దాని చిన్ని కళ్ళకు చిట్టి చీమ వెంటనే కనపడుతుంది. విషయం అర్థమవుతుంది ఏనుగుకు. నువ్వేనా ఆ వేటగాడిని కుట్టింది అని అడుగుతుంది ఏనుగు. అప్పుడు చీమ, అవును, నువ్వు నాకు చెరుకు ముక్కను ఇచ్చావు కదా ఆ రోజు, నీకు గట్టి మేలు చేస్తానని చెప్పానుగా అంటుంది నవ్వుతూ. అప్పుడు ఏనుగు, నువ్వెంత మంచిదానివి, ఆ రోజు నేనే గర్వంతో నిన్ను చిన్నబుచ్చాను, అయినా ఈరోజు నన్ను నువ్వు కాపాడావు అని ఏనుగు అంటుంది చాలా దీనంగా. ఎక్కడికి వెళ్ళాలి, రా నా మీద ఎక్కు అంటుంది ఏనుగు చీమతో ప్రేమగా. అప్పుడు ఏనుగన్నా అంటూ చీమ ఏనుగు పైకి ఎక్కు ఎక్కింది.
నన్ను అప్పుడు ఏనుగు అంటుంది చీమతో సరదాగా, నన్ను కుట్టవుగా, నా పైన ఎక్కిన తర్వాత నువ్వు నన్ను కుట్టవు కదా అని అడుగుతుంది ఏనుగు సరదాగా. అప్పుడు చీమ, చెడ్డ వాళ్ళను నేను కుడతాను, కానీ నిన్నెందుకు కుడతాను అన్నా అని చీమ కూడా నవ్వుతూ అంటుంది.